మిత్రులారా, ఫాదర్స్ డే రోజున ఈ సినిమా చూశానేమో, నాలో ఉన్న తండ్రి హృదయం ఇంకా ఇంకా ఏదో బాధతో, ఏదో తెలియని ఉద్వేగంతో కొట్టుకుంటూ ఉంది. అదే మహారాజా సినిమా. సాధారణంగా నేను కమర్షియల్ సినిమాలు అంత పెద్దగా చూడను, ఎవరో చెబితే తప్ప, రివ్యూలు మంచిగా వస్తే తప్ప. ఎక్కడో చూశాను ఈ సినిమా గురించి, Vijay sethupathi బాగా చేశాడని చెప్పి వెళ్ళాను. నిజంగానే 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 Vijay sethupathi అద్భుతంగా నటించాడు అనడం కంటే జీవించాడని చెప్పొచ్చు. అంతకంటే కూడా ఇంకా మంచి మాట చెప్పాలంటే ప్రాణం పోశాడు సినిమాకని చెప్పాలి. మొత్తం అతనే సెంటర్డ్గా ఈ సినిమా సాగింది. అయితే ఈ సినిమా నాకెందుకు నచ్చిందంటే వైలెన్స్ ఉంది, అందుకు నచ్చలేదు. అసలు వైలెన్స్ ఉంటే నేను చూడలేను. కానీ సినిమాలో ఉన్నటువంటి వైలెన్స్ కంటే రక్తంలో సైలెంట్గా ఏదో ఒక ఉద్వేగం, మొత్తం ఆశాంతం from the beginning to ending అలాగా కదులుతూ కదులుతూ అలలు అలలుగా వచ్చింది. అంది సినిమా స్టోరీ అంతా నేను చెప్పాల్సిన పని లేదు. కానీ ఫాదర్స్ డే అని చెప్పాను కదా, తండ్రులకు సంబంధించినటువంటి, తండ్రి కూతురుకు సంబంధించినటువంటి సినిమా ఇది. ఎవరు తండ్రి, ఎవరు కూతురు, కేవలం ఒక బయోలాజికల్ బాండింగ్తోనే ఈ ప్రేమలు, ఈ అనుబంధాలు, ఈ అనురాగాలు ఇవన్నీ ఉంటాయా? ఈ సంబంధాలు కేవలం బయలాజికల్ బాండింగ్తోనే ఉంటాయా? ఏదో ఒక గొప్ప ఆలోచనతో, ఒక గొప్ప మెరుపు లాంటి సంఘర్షణతో ఈ డైరెక్టర్, ఈ సినిమా డైరెక్టర్ పేరు, నటుల పేర్లు ఇవన్నీ నేను చెప్పలేను, నిర్మాత పేరు ఇవన్నీ రాసుకొని నేను చెప్పాల్సినటువంటి పని లేదు. ఈ సినిమా మీరు తప్పనిసరిగా చూడండి. మీకు కూతురు ఉంటే ఈ సినిమా తప్పనిసరిగా చూడండి, కూతురు లేకపోతే ఇంకా తప్పనిసరిగా ఈ సినిమా చూడండి. సినిమాలో చెప్పింది ఏమిటి అంటే, తన కూతురు కాకపోయినా పరాయి పాపను తన కూతురులాగా అత్యంత ప్రాణం ఇచ్చి మరీ పెంచుకున్న ఒక తండ్రి, తన కూతురు కాకపోతే వేరే వాళ్ళు ఎవరి కూతురైనా ఏమైనా చేయొచ్చు అనేటటువంటి కిరాతకపు తండ్రి మరొకడు. అలాంటి ఇద్దరు తండ్రుల మధ్య ఒక కూతురు, అద్భుతమైనటువంటి కథ. ఆశాంతం కూడా నేను చెప్పాను కదా, ఒక టెన్షన్, ఒక సస్పెన్స్. మొదట్లో కొంచెం బోర్ కొడుతుంది, ఏమిటి ఒక చెత్త డబ్బా కోసం సినిమా సాగుతుందా అని అనిపిస్తుంది అన్నమాట. సినిమాకు వెళ్తూ వెళ్తూ ఉంటుంటే లేదు లేదు, ఇదేదో ఆ చెత్త డబ్బా కోసం సాగుతున్నటువంటి సినిమాలాగా లేదు, ఇంకేదో ఉందనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అతను ఆ Vijay sethupathi తండ్రి అతను ఒక చెత్త డబ్బా కోసం పోయిందని చెప్పి స్టేషన్కి ఎందుకు వెళ్ళాడు? ఆ స్టేషన్కి వెళ్ళి వాళ్ళందరినీ ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నాడు? వాళ్ళని ఎందుకు అంత చికాకు పెడుతున్నాడు? మీ వల్ల కాకపోతే ఆ చెత్త డబ్బా తీసుకురావడం సిబిఐ ఎంక్వైరీ పెట్టండి అని అంటాడు. మనకంతా ఆశ్చర్యంగా నవ్వుగా ఉంటుంది. సగం దాటేటప్పటికి సినిమా సీరియస్ అయిపోతుంది. సినిమా సీరియస్ అయ్యి చివరికి ఎవరు తండ్రి, ఎవరు కూతురు? నిజంగా మన కన్న కూతురైతేనే ఆ కూతురు మీద ప్రేమ చూపిస్తామా? మన కూతురు కాకపోతే ఎదుటి వాళ్ళ కూతుళ్ళ పట్ల మనకు ఆ ప్రేమ ఉండదా? ఆ అనురాగం ఉండదా? ఆ లవ్, ఆ ఆత్మీయత, ఆ అనుబంధం ఉండవా? ఉండాలి. లేకపోతే నిజంగా ఒక కవి అన్నట్టు, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్ప పాటే కదా ఈ ప్రయాణం. ఏమిటిదంతా? ఎవరికి తెలుసు? ఎవరు సొంత బిడ్డలు, ఎవరు కన్న తల్లిదండ్రులు? ఏమిటిదంతా? ఇదంతా మాయా, ఇదంతా మోహం. అందరూ నీకు పుట్టినటువంటి బిడ్డలే నీ బిడ్డలు కాదు, ఎదుటి వాళ్ళ బిడ్డలు కూడా నీ బిడ్డలే అని అనుకోలేకపోతే నువ్వు ఎప్పుడో ఒకప్పుడు హతాశుడు అవుతావు, మొత్తం కోల్పోతావు, సర్వం నాశనం అయిపోద్ది. నీ ముందే నీ కలల సామ్రాజ్యం కుప్ప కూలిపోతుంది, నిట్ట నిలువున మొత్తం నీ జీవితం చీలిపోతుంది. చెప్పాను కదా, వైలెన్స్ ఉంది, చికాకు కనిపిస్తుంది, భయకంపితులం అవుతాం. అయినప్పటికీ కూడా ఈ సినిమా గురించి నాకు చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. నిజంగా అద్భుతమైనటువంటి నటన Vijay sethupathi. నేను ఇంతకుముందు అతని సినిమాలు చాలా చూశాను, కానీ ఈ సినిమా మొత్తం అతని మీదే ఆధారపడి నడిచింది. అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చాడు ఈ సినిమాలో. నిజంగా ఎవరు Vijay sethupathi కూతురు ఎవరు, అసలు విజయ్ సేతుపతికి ఫ్యామిలీ ఏమైంది, ఏమిటి, అసలు ఎట్లా కథను తీసుకువెళ్ళాడంటే ఆ శాంతం చివరి నిమిషం దాకా, ఆఖరిని ఎండ కార్డు పడే నిమిషం దాకా సస్పెన్సు కొనసాగింది. రకరకాల రకరకాల మలుపులు తిరిగి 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 ఒక్కసారిగా బరువెక్కినటువంటి హృదయాలతో వస్తాము, ఒక కనువిప్పుతో వస్తాము, ఒక అద్భుతమైనటువంటి సందేశంతో వస్తాము. నాయనా, ఒరే తండ్రి, అందరూ నీ కూతుళ్ళేరా, కూతురుందా ఈ సినిమా చూడు, కూతురు లేదా అయినా ఈ సినిమా తప్పనిసరిగా చూడు. అది ఈ సినిమా మహారాజా. కూతురున్నా లేకపోయినా నువ్వు మహారాజువే.
అది ఈ సినిమా తప్పనిసరిగా చూడండి. Vijay sethupathi కోసం కాదు, అద్భుతమైనటువంటి సందేశం, మహత్తరమైనటువంటి సందేశం ఇచ్చినటువంటి ఈ మహారాజా సినిమా నాకు బాగా నచ్చి మీకు చెప్తున్నాను. ఫాదర్స్ డే రోజున చెప్పాలని ఇప్పటికిప్పుడు కూర్చొని ఈ వీడియో చేశాను. తప్పనిసరిగా మీకు ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. సినిమా అయితే తప్పనిసరిగా చూడండి. Thank you very much.